ఇచ్చింది మార్చేశారు. అయితే పక్కన ఒక ఆమె నేను వేసుకోవడం చూసి ఇవే కావాలి ఇవే కావాలని అడిగింది.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ నిన్న వీడియోలో షేర్ చేశాను కదా, హనీకి ఫుల్ ఫీవర్ ఉంది అని చెప్పి. నార్మల్గా అయితే నేను ఫీవర్ వచ్చినా, నాకైనా ఇంట్లో ఎవరికి ఫీవర్ వచ్చినా ఒక డోలో వేసుకుని ఒక వన్ ఆర్ టూ డేస్ నేను పెద్దగా హాస్పిటల్కి వెళ్ళే అంత అవసరం లేకుండానే చూసుకుంటాను. బట్ ఈసారి ఏంటంటే హనీకి I lids నొప్పులు అంటుంది, బోన్స్ అన్నీ నొప్పులు వస్తున్నాయి, బాడీ పెయిన్స్ వస్తున్నాయి బాగా, అండ్ వామిటింగ్స్ ఇవన్నీ ఉండడం వల్ల నాకు కొంచెం భయం వేసింది అనమాట. అంటే అసలే బా బయట బాగాలేదు కదా, సో ఇంకా అందుకని ఇంకా మాకు దగ్గరలో ప్రణామ్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను అనమాట. సో ఇంకా డాక్టర్ మొత్తం అంతా చెక్ చేసి ఫైవ్ డేస్కి యాంటీబయాటిక్స్ ఇచ్చారు. నాకు ముందే యాంటీబయాటిక్స్ అంటే ఎట్లనో అనిపిస్తుంది, బట్ ఏంటంటే ఒక ఫైవ్ డేస్ యాంటీబయాటిక్స్ కరెక్ట్గా యూజ్ చేయండి, తగ్గిపోతే ఓకే, లేదు అని అంటే కనుక బ్లడ్ టెస్ట్ చేద్దామని చెప్పారు. సో నాకు కూడా ఇంకా సరే వేసుకోమని చెప్పాను అనమాట. హనీకి ఫీవర్ వస్తే ఎట్లా అంటే బాడీ ఫుల్ బాగా వేడైపోతూ ఉంటుంది అండ్ వాటర్ తాగదు మెయిన్. సో నేను చెప్తా ఉండాలన్నమాట పక్క నుంచి, నేనే ఏం చేయలేను. ఇంకా ఎప్పటి నుంచో హనీకి చెప్పులు తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటా వెళ్ళడం కుదరక కొంత బద్ధకము, ఏదో ఒక ఒకలాంటి నిర్లక్ష్యంతో వెళ్ళలేదు, తీసుకోలేదు. బట్ ఫీవర్ వచ్చింది కదా, పిల్లలకి ఫీవర్ వస్తే మనకు ఒకలాంటి జాలి సానుభూతి వచ్చేస్తుంది. సో ఇంకా అలా సరే అని చెప్పి తను తనే సెలెక్ట్ చేసుకుందనమాట. తను యాక్చువల్లీ ఇంకా వేరే కూడా చూసాము, క్రాక్స్లో చూసాను కానీ నాకు నచ్చలేదు. పెద్ద పెద్దగా ఒకలాగా అనిపిస్తున్నాయి చూస్తే, పిల్లలు వేసుకుంటే నార్మల్గా క్యూట్గా అనిపించాలి కదా. ఇంక్ ఫైవ్లో బాగున్నాయి, పింక్ లీఫ్లో చూసాను, కంఫర్టబుల్గా లేవు. ఇంకా ఇంక్ ఫైవ్లో చాలా కంఫర్టబుల్గా ఉంది, సోల్ చాలా మెత్తగా బాగా అనిపించింది. ఇంకా తనతో పాటు నేను కూడా కొన్ని ఫ్లిప్ ఫ్లాప్స్ తీసుకొని ఇంటికి వచ్చాము.
కళ్ళే కనబడట్లేదు.
లేకు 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 తిందు కానీ టాబ్లెట్ వేసుకుంది కానీ లేకు ఇడ్లీ తీసుకురా కాడు త్వరగా వెళ్ళి. లేకు లేకు టాబ్లెట్ వేసుకుంది కానీ లేకు లేకు టాబ్లెట్ వేసుకుంది కానీ.
ఇప్పుడు ఇడ్లీ ఉండిద్ది అక్క. నువ్వైనా మాట అంటావు, డుమ్ముగాడు అస్సలు అండు, ఒత్తిపించుకుంటాడు.
వీడు మంచిగా ఉతికించుకుంటాడు. Body massage, leg massage. నేను ఎక్కడికి వెళ్ళా హాస్పిటల్కి వెళ్ళొచ్చా వాసన చూస్తున్నావు, ఎవరిని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు.
ఆ.
హలో ఆంటీ, చెప్పమ్మా, హ్యాపీ న్యూ ఇయర్.
Happy new year, happy new year aunty చెప్పు, చెప్పరా. Happy new year Kasturi aunty చెప్పు. ఆ కస్తూర అమ్మమ్మ ఇద్దరు నీకు కస్తూర అమ్మమ్మ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. అమ్మమ్మ హ్యాపీ న్యూ ఇయర్.
మనకి ఇవన్నీ అర్థం కాదు.
సోనీ అన్న ఎట్లున్నాడు అడుగు. సోనీ అన్న ఎట్లున్నాడు అడగరా. నేను ఇక్కడ బాగున్నాను చెప్పు. అది చూడు ఎట్లా చేస్తాడు. ఏంటమ్మా
మనకి ఇవన్నీ అర్థం కాదు. దా
వీడియో అనగానే ఎట్లా చూస్తాడు తెలుసా? దొంగ వీడమ్మో, నా చిట్టాడమ్మా వీడు. లేగాని
బెల్ట్ వేసుకో తిందుగందా.
ఈ బాగా అర్థమవుతుంది.
ఇదిగో
నీ మీద అటాక్ చేయడానికి చూస్తున్నాను, నువ్వేదో అంటున్నావు అని అర్థమైంది. హనీ లేగు ముందు నువ్వు యాంటీబయాటిక్ ఫైవ్ డేస్.
ఇంకేం తీసుకొచ్చావు అక్క?
ఫ్లిప్ ఫ్లాప్స్ తెచ్చుకున్నాను నేను, నార్మల్ తెచ్చుకున్నాను.
చూపెట్టు చూపెట్టు.
కొన్ని చాలా రోజులైంది.
ఎన్ని రోజులకి వెళ్ళామా మీ సెంటర్కి?
హనీ చెప్పులు నాకు ఆ షూ చూస్తుంటే కోపం వస్తుంది, అయ్యే వేసుకోండి, నాకు టైం లేదు కాబట్టి. ఏ లేదు అట్లా కాదని చెప్పి తీసుకున్నాను.
ఆ చెప్పులు నీకు లేవా? నీ సైజు నువ్వు కూడా తీసుకోవాల్సింది సేమ్ అవే.
నేను అసలు అట్లాంటివి వేసుకోను, నాకు సింపుల్గా ఉండాలి.
బాగున్నాయి అవి.
అయ్యో ఈ లూజ్ అయినాయా?
లూజ్ ఉందేంటి?
అదేంటి హనీ, నేను చూసినప్పుడు ఆమె మామూలు సైజ్ ఇచ్చింది, మార్చేశారు అయితే. పక్కన ఒక ఆమె నేను వేసుకోవడం చూసి ఇవే కావాలి ఇవే కావాలని అడిగింది. సరే నేను ఇవి పక్కకు పెట్టించి వేరే చెప్పులకి వెళ్ళాము, ఈ చెప్పులు చూడడానికి వెళ్ళాము. ఇంత లూజ్ నేను ఇంకా అవన్నీ ఒక సైజు ఇది ఒక సైజు. ఏమోనే
అయినా నీకు నచ్చినాయి అందరికి నచ్చితే ఏంటి?
అదో చూడు, నేను ఈ సైజ్ తీసుకున్నా కరెక్ట్.
మరి ఆ సైజ్ ఎందుకు వచ్చింది?
వాయమ్మనే ఇట్లా కూడా ఉంటారా అంటే ఆల్రెడీ సెలెక్ట్ చేసి పక్కకు పెట్టాను కదా నేను, ఇంత లూజా?
ఇంకా లూజ్ అయిపోతాయి వేసుకుంటున్న కొద్దీ. మార్పించుకొద్దాంలే.
ఇంకెందుకు ఇస్తారు, ఆమె తీసుకుని వెళ్ళిపోయి ఉంటుంది. ఒకటే ఉంది, నేను ఆల్రెడీ నేను నాకు ఆల్రెడీ
అవి కావాలని వచ్చిందా?
అంటే సెలెక్ట్ అయిపోయినాయి మేడం అని చెప్పి మూడు అక్కడే కింద పక్కన పెట్టింది. సరిపోయింది. కానీ నీకు వస్తాయి
ఏ నేను అవి వేసుకోను, నాకు సూటుకో.
అదే ఆడపిల్లలాగా ఉంటావు కదా.
ఎలా ఉంటాయో తెలుసా?
వామ్మో మరీ ఇట్లనా?
ఇగో
నాకు అవే నచ్చినాయి, రెడ్ అండ్ బ్లాక్ కదా, లేకపోతే వాడి జోలికి వెళ్ళాను నేను.
చూడు. ఎబ్బే చిచ్చి
బాగానే ఉన్నాయి, సరిపోయి నీకు. సరే ట్రై చేయి, వాళ్ళు మార్చి వేరే సైజ్ ఇస్తా అంటే తీసుకో, లేదంటే.
సరిపోయినాయి కానీ అది చూడు మార్చుకో.
చాలామందికి ఇంట్లో పెద్ద పెద్ద కార్పెట్స్, లైక్ హార్డ్ పెద్ద కార్పెట్స్, చాలా కాస్ట్ పెట్టి కొన్న కార్పెట్స్ ఉంటాయి కదా, అవి క్లీన్ చేసుకోవడం చాలా చాలా ఇబ్బంది, చాలా కష్టంగా అనిపిస్తుంది. ఒక పట్టాన ఉతకలేము, వాషింగ్ మిషన్లో వేయలేము, హ్యాండ్ వాష్ చేయడం అంటే కష్టంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు మనకి నేను ఈరోజు షేర్ చేయబోతున్న Agaro Elite upright wet and dry carpet cleaner ఉంటే కనుక చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంట్లో అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా అనమాట. ఎయిట్ హండ్రెడ్ what కెపాసిటీతో వస్తుంది. అలానే thirteen point five K P A suction pressure అనమాట. టూ ఇన్ వన్ అంటే hand held carpet spot cleaner లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. డ్యూయల్ రోలింగ్ బ్రష్ ఉంటుంది. సో ఇలాంటి హార్డ్ గట్టి కార్పెట్స్ ఉంటాయి కదా, మనము చాలా కాస్ట్ పెట్టి, ఇది చిన్నది అనుకోండి, చాలా పెద్ద పెద్ద కార్పెట్స్ లైక్ ఆఫీస్లో అయినా మనకి పెద్ద లివింగ్ ఏరియాలో అయినా సరే అవి మెయింటైన్ చేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది. అండ్ ఇంట్లో పెట్స్ ఉన్నప్పుడు ఆ పెట్ది హెయిర్ మొత్తం అంతా ఈ ఫాల్ అయ్యి వీటి మీద అలానే ఉండిపోతే అది క్లీన్ చేయడం కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు మనకి కార్పెట్ క్లీనర్, కార్పెట్ వాషర్ అంటే స్టెయిన్స్ అయినా ఏదైనా సరే ఈజీగా క్లీన్ చేసేస్తుంది, అంటే డీప్ క్లీన్ చేస్తుంది అనమాట. చూడండి అసలు కార్పెట్ ఎంత చిన్నది, ఎంత మురికి వచ్చిందని అంటే చూసి ఇట్లా షాక్ అయిపోయామన్నమాట. అంటే అంత మంచిగా సక్షన్ పవర్ చాలా చాలా బాగుంది. ఇది దీన్ని ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు, చూడ్డానికే కొంచెం పెద్దగా అనిపిస్తుంది. And dry and wet vacuuming ఉంది కాబట్టి ఎయిర్ డ్రై కూడా ఉంటుందన్నమాట. హార్డ్ కార్పెట్ అయినా నార్మల్ కార్పెట్ అయినా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో ప్రెస్ బటన్ ఉంటుంది, ఆ బటన్ తోటి మనము వాటర్ చే చల్లుకుంటూ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. క్లీన్ వాటర్ ట్యాంక్ ఉంటుంది, డర్ట్ వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఇది డర్ట్ వాటర్ ట్యాంక్ అనమాట. మ్యాక్సిమం లెవెల్కి మనకు అక్కడ ఒక మార్క్ వచ్చేసింది కదా. అలానే పైన మనకి ఫ్రెష్ వాటర్, మంచి క్లీన్ వాటర్ ట్యాంక్ కూడా ఉంటుందన్నమాట. సో ఈ రెండు మనకి ఇందులో రిమూవబుల్ డబుల్ రోలింగ్ బ్రష్ వస్తుంది. అలానే రిమూవ్ చేసి డట్ అదంతా కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నైంటీ డిగ్రీస్ స్వివెల్ హ్యాండిల్ ఉంటుందన్నమాట. మనము ఈజీగానే మేనేజ్ చేయొచ్చు. మెయిన్ యూనిట్తో పాటు మనకి ఒక ఇలా ఒక క్లీన్ చేసుకునే అప్హోలిస్టరీ నాజిల్ కూడా వస్తుంది, విత్ హోజ్ వస్తుంది అనమాట. సో ఇది మనము సోఫాస్ కూడా క్లీన్ చేసుకోవచ్చు, కార్పెట్స్ అనే కాదు, చిన్న చిన్న మనకి డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, అవి కూడా హ్యాండ్ కొన్ని మనము మెషిన్ వాష్ చేయకూడదు, హ్యాండ్ వాష్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వాటిని మనం ఇలా మెషిన్ తోటి ఈ dry wet and dry carpet cleaner తోటి చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవసరం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇంట్లో అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు తెలిసి ఇది పరుపులకు కూడా యూజ్ చేయొచ్చేమో, ఎందుకంటే సక్షన్ పవర్ ఎంత బాగుందంటే చూడండి అసలు ఎంత మురికి. వాటర్ పోసి మనం ఆ మిషన్ రన్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా అదే మొత్తం డట్ అంతా క్లీన్ చేసేస్తుంది. నాకైతే బాగా అనిపించింది. బట్ నేను ఇంట్లో కార్పెట్స్ యూజ్ చేయను, కార్పెట్స్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, అవసరం ఉంటేనే తీసుకోండి. అండ్ చూసారు కదా, హనీకి ఫీవర్ ఉంది, ఇడ్లీ తెప్పిద్దాం అనుకున్నా, బట్ ఆ టైంకి ఇంక ఇడ్లీ దొరకదు. అన్నం తినాలంటే ఇంకా చుక్కలు చూపిస్తుంది నాకు. రసం అన్నము ముందు రోజు అలానే రసం అన్నం పెట్టమంటే ఉప్పు ఎక్కువ అంటది, పులుపు ఎక్కువ అంటది, తినట్లేదు. అంటే తన నోటికి తినబుద్ధి కావట్లేదు అనమాట. సరే అని చెప్పి ఇంకా చపాతి చపాతీ చేసి మిల్ మేకర్ కర్రీ ఉంది, మిల్ మేకర్ కర్రీ తోటి తినింది. ఒక రెండు చపాతీ తినేసి ఇంకా యాంటీబయాటిక్ వేసుకొని మంచిగా అట్లా పడుకుందనమాట. నేనేంటంటే ఇంకా హనీకి ఫీవర్ వస్తే భయంతో ఈ బెడ్రూమ్లోకి కూడా వెళ్ళదు, ఇంక ఇట్లనే హాల్లోనే ఇట్లా సోఫాల్లోనే పడుకుంటుంది. ఇప్పుడు కాదు ఎప్పుడు అంతే, తనకి ఏదో అయిపోతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క భయం ఉంటుంది కదా. అలా మనకి ఏదైనా చిన్న తలనొప్పి వచ్చినా లేకపోతే చిన్న ఇట్లా గీత గీరుకున్నా సరే అమ్మో ఏదో అయిపోయింది అని మా హనీ ఆ టైప్ అనమాట. కొంచెం వస్తే పెద్దగా అమ్మో ఏదో అయిపోయింది, ఆ భయమే పెద్ద జబ్బులాగా అయిపోతుంది. నేనేంటంటే ఏం కాదు, నాకు వచ్చిన నేను అలానే భయపడిపోతాను. కానీ కాకపోతే ఇంకా అలా ఒక్కొక్కరిని చూస్తే నాకేమో ఇంకా అట్లా చూస్తే ఏం చేయబుద్ధి కాదు, వేరే పనికి వెళ్ళబుద్ధి కాదు. ఇంకా డే అంతా నిన్నంతా ఇంకా హనీకి ఫీవర్ ఉంది కదా, ఇంకా అదే సరిపోయింది. ఇంకా ఈవినింగ్ ఎప్పటికో ఫుడ్ కోర్ట్కి, అందులో ఈరోజు థర్టీ ఫస్ట్ కదా, దానికోసం చాలా చేయాల్సినవి ఉన్నాయన్నమాట. ఇంకా నైట్ కొంచెం అంటే హనీ కోసం అని చెప్పి అర్బన్ కంపెనీ బుక్ చేశాను. ఒక్కటే హనీకి అండర్ఆర్మ్ వ్యాక్సింగ్ ఒక్క దానికోసం అయితే వాళ్ళు రారు, మినిమం ఇంత అని ఉంటుంది కదా. సో దానికోసం అని చెప్పి ఇంకేం చేయించుకోవాలి ఏం చేయించుకోవాలని ఆలోచిస్తే ఇంక అప్పుడు సరే పెడిక్యూర్ అయితే చేయించుకుందాం, కొంచెం రిలాక్సింగ్గా అనిపిస్తుంది. అంటే అది బ్యూటీ కోసం కాదు, నాకు కొంచెం వాళ్ళు మసాజ్ చేస్తారు కదా అది మంచిగా అనిపిస్తుంది, ఇంకా దానికోసం అని చెప్పి అర్బన్ కంపెనీ. చాలామంది అండర్ఆర్మ్ వ్యాక్సింగ్ ఆ ఏజ్లో చేయించకూడదు అలా నాకు చాలామంది సజెస్ట్ చేశారు, మంచికే కాదనట్లేదు. బట్ ఏంటంటే లైక్ అకేషనల్గా నేను ఎవ్రీ మంత్ తనకి కంపల్సరీ లాగా చేయించట్లేదు. ఎప్పుడో ఒకసారి ఒక త్రీ మంత్స్కి ఒకసారి, లైక్ ఫోర్ మంత్స్కి ఒకసారి అట్లా ఇట్లా ఏమైనా, ఇప్పుడు న్యూ ఇయర్ వచ్చింది, ఇంకా ఫెస్టివల్స్ వస్తున్నాయి, తను కూడా స్లీవ్లెస్ వేసుకుంటే తనకి దానికి మంచిగా అనిపించాలి కదా, అలాంటి టైంలో మాత్రమే నేను వ్యాక్సింగ్ చేస్తాను. నార్మల్ టైంలో నేను చేయించట్లేదు అనమాట. సో ఇది ఒక చిన్న క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. అంటే ఇది ఎవరికైనా కూడా యూజ్ అవ్వచ్చు. నార్మల్ వ్యాక్స్ మాత్రం చేయించకండి పిల్లలకి ఎప్పుడు, లైక్ పీల్ ఆఫ్ రీకా వ్యాక్స్ ఉంటుంది కదా, ఆ అది మాత్రమే చేయించండి. నార్మల్ స్ట్రిప్ తోటి షుగర్ వ్యాక్స్ అలాంటివి ఏమన్నా చేయించారంటే పిల్లలకి స్కిన్ చాలా, అంటే ఈ ఏజ్లోనే స్కిన్ చాలా లూజ్ అయిపోతూ ఉంటుంది, అలా మాత్రం చేయకండి. నార్మల్ రీకా వ్యాక్స్ ఎవరికైనా కూడా అట్లా పీల్ ఆఫ్ అయితే మంచిదన్నమాట. సో ఇంకా నేను ఇక్కడ అర్బన్ కంపెనీలో ఏం చేయించుకుందామని చూస్తే ఫస్ట్ హెడ్ మసాజ్ అనుకున్నా. అమ్మో మళ్ళీ ఆయిల్ పెట్టుకుంటే నిన్నే తలస్నానం చేసా, మళ్ళీ స్నానం తలస్నానం చేయాలని చెప్పి ఇంకా ఇట్లా పెడిక్యూర్ పెట్టుకున్నా. ఆ పెడిక్యూర్ పెట్టుకుంది కూడా వాళ్ళది పెడిక్యూర్ది టబ్ తీసుకొచ్చారు. బట్ నాకు నాకు అగారోది నేను యూజ్ చేస్తాను కదా, నాకు అది బాగా అనిపిస్తుంది అనమాట. సో నేను వాళ్ళని చెప్పి మీదొద్దు మా దానిలోనే చేయండి అని చెప్పి ఇంకా అగారో టబ్లోనే, ఇందులో స్పా మసాజ్ కింద రోలర్స్ ఉంటాయి కదా, నాకు బాగా అనిపిస్తుంది, కొంచెం రిలాక్సింగ్గా అనిపిస్తుంది, ఇంకా ఇది యూజ్ చేశాను. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.